భారత మార్కెట్లో రాయల్ ఎన్‌ఫీల్డ్ రెండు వేల పదహారులో హిమాలయన్ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఈ మోటార్ సైకిల్ అనేక సార్లు అప్డేట్స్ పొందింది. అదేవిధంగా ట్వంటీ ట్వంటీలో కూడా రాయల్ ఎన్‌ఫీల్డ్ సరికొత్త బిఎస్ సిక్స్ ఉద్గార ప్రమాణాలకు అనుగుణంగా ఇంజిన్ అప్డేట్ చేయబడింది. గత ఏడాది ఏప్రిల్ నుంచి ఈ నిబంధనలు అమల్లో ఉన్నాయి. ఇదే క్రమంలో ఈ సంవత్సరం ప్రారంభంలో హిమాలయన్ మరోసారి అప్డేట్స్ అందుకుంది. ఇప్పుడు ఈ కొత్త twenty twenty one Royal Enfield Himalayan కొన్ని కాస్మెటిక్ అప్డేట్స్ తో పాటు అనేక కొత్త ఫీచర్స్ కూడా కలిగి ఉంది. ట్వంటీ ట్వంటీ వన్ అప్డేట్స్ తర్వాత ఇది పదివేల రూపాయల ధరల పెరుగుదలను కూడా అందుకుంది. ధరల పెరుగుదల తర్వాత కొత్త హిమాలయన్ బైక్ ధర రెండు లక్షల కంటే ఎక్కువగా ఉంది. ట్వంటీ ట్వంటీ వన్లో అప్డేట్స్ పొందిన హిమాలయన్ యొక్క ఖచ్చితమైన మార్పులు తెలుసుకోవడానికి ఇటీవల ఈ కొత్త రాయల్ ఎన్‌ఫీల్డ్ హిమాలయన్ బైక్ను బెంగళూరు నగరంలో రైడ్ చేశాము. ఇప్పుడు ఈ హిమాలయన్ బైక్ గురించి మరింత సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. Twenty twenty one Royal Enfield Himalayan మునుపటి మాదిరిగానే మొత్తం డిజైన్ మరియు స్టైలింగ్తో ముందుకు వెళుతుంది. అయితే ఇందులో కొత్త ఫీచర్లకు సరిపోయేలా కొన్ని సూక్ష్మ మార్పులు చేయబడ్డాయి. కొత్త హిమాలయన్ బైక్లో గమనించదగ్గ మార్పు దాని colour options. Twenty twenty one Royal Enfield Himalayan ఇప్పుడు మూడు కొత్త కలర్స్లో అందుబాటులో ఉంటుంది. అవి ఫైన్ గ్రీన్, గ్రానైట్ బ్లాక్ మరియు Mirage silver. Twenty twenty one Himalayan అదే హాలోజన్ హెడ్ ల్యాంప్లను కలిగి ఉంటుంది. మోటార్ సైకిల్ విండ్ స్క్రీన్ కూడా పొందుతుంది. ఏదేమైనా రాయల్ ఎన్‌ఫీల్డ్ విజన్ను కొద్దిగా పునఃరూపకల్పన చేసింది. ఇది మునుపటి కంటే పొడవుగా మరియు వెడల్పుగా ఉంటుంది. ఇది హైవేపై రైడర్కి గాలి నుంచి రక్షణను అందిస్తుందని కంపెనీ తెలిపింది. ఇతర కాస్మెటిక్ అప్డేట్స్ విషయానికి వస్తే ఇందులో ట్యాంక్ గార్డ్ పునఃరూపకల్పన చేయబడింది. తగినంత నీ రూమ్ లేదని ఫిర్యాదు చేసిన పొడవైన రైడర్ సమస్యలను ఇప్పుడు పరిష్కరిస్తుంది. వెనుక భాగంలో టెయిల్ ర్యాక్ కూడా ఉంది. ర్యాక్ మెటల్ ప్లేట్తో వస్తుంది. ఇది మునుపు ఐదు కేజీలు లోడ్ మోసే సామర్థ్యాన్ని కలిగి ఉండేది. ఇప్పుడు ఏకంగా ఏడు కేజీలు మోసే సామర్థ్యం వరకు పెరిగింది. టైల్ ర్యాక్ ఇప్పుడు లగేజ్ క్యారియర్లను సులభంగా అమర్చడానికి కూడా అనుమతిస్తుంది. ఈ మార్పులు కాకుండా twenty twenty one Royal Enfield హిమాలయన్లో ఇతర మార్పులు లేవు. ఫీచర్స్ మరియు equipments. Twenty twenty one Royal Enfield Himalayan B S four model మాదిరిగానే బిఎస్ సిక్స్ మోడల్ కూడా అదే ఫీచర్లతో నిండి ఉంటుంది. ఈ మోటార్ సైకిల్లో ఉన్న ఏకైక పెద్ద మార్పు ట్రిప్పర్ నావిగేషన్. ఈ ఫీచర్ మొదట రాయల్ ఎన్‌ఫీల్డ్ బ్రాండ్ యొక్క సరికొత్త మీటియర్ త్రీ ఫిఫ్టీ క్రూయిజర్లో ప్రారంభమైంది. ఇది మెయిన్ ఇన్స్ట్రుమెంట్ స్ట్రక్చర్తో పాటు అమర్చబడి ఉంటుంది. ఇది గూగుల్ మరియు బ్లూటూత్ వంటి వాటికి ప్రత్యేకమైన యాప్ ద్వారా స్మార్ట్ ఫోన్ కనెక్టివిటీతో వస్తుంది. స్మార్ట్ ఫోన్కు ఒకసారి కనెక్ట్ చేయబడిన తర్వాత రైడర్కి టర్న్ బై టర్న్ నావిగేషన్ అందిస్తుంది. అయితే మెసేజ్ మరియు కాల్ అలర్ట్ వంటి వాటిని కోల్పోతుంది. ట్రిప్పర్ నావిగేషన్ కోసం అదనపు ప్యాడ్ కాకుండా twenty twenty one Himalayan B S six మోడ్లో అదే సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ స్ట్రక్చర్ను కలిగి ఉంటుంది.
Twenty twenty one Royal Enfield Himalayan ఇప్పుడు అప్డేట్ చేసిన సీట్లతో వస్తుంది. ఇవి మెరుగైన కుషనింగ్ ను అందిస్తాయి. ఇవి రైడర్ కి చాలా అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు మెరుగైన కుషనింగ్ తో పాటు సీటు ఎత్తు ఎయిట్ హండ్రెడ్ ఎంఎం వరకు ఉంటుంది. Twenty twenty one Royal Enfield పూర్తిగా మారదు. ఇది మునుపట్లాగే అదే ఫ్రేమ్, సస్పెన్షన్ సెటప్, బ్రేక్లు మరియు టైర్లను కలిగి ఉంటుంది. ఇందులో సస్పెన్షన్ సెటప్ యొక్క ముందు భాగంలో forty one mm telescopic fork మరియు వెనుక వైపు one eighty mm monoshock setup కలిగి ఉంటుంది. ముందు మరియు వెనుక వైపున వరుసగా త్రీ హండ్రెడ్ ఎంఎం మరియు టూ ఫార్టీ ఎంఎం డిస్క్ బ్రేక్ల ద్వారా బ్రేకింగ్ నిర్వహించబడుతుంది. Royal Enfield twenty twenty B S six Himalayan ను స్విచ్ చేయగల ఏబిఎస్ తో పరిచయం చేయబడింది. మోటార్ సైకిల్ ముందు భాగంలో ట్వంటీ వన్ ఇంచెస్ టైర్లు మరియు వెనుక భాగంలో సెవెంటీన్ ఇంచెస్ టైర్లను కలిగి ఉంటుంది. ఇది నైన్టీ బై నైన్టీ మరియు one twenty by ninety tyre profile తో వస్తుంది. హిమాలయన్ ట్యూబ్ టైర్లను స్పోక్డ్ రిమ్స్ తో కలిగి ఉంటుంది. ఇవి దాని ఆఫ్ రోడింగ్ సామర్థ్యానికి సహాయపడతాయి. హిమాలయన్ బైక్ లో ఇప్పుడు two twenty mm ground clearance ఉంటుంది. ఇప్పుడు ఈ మోటార్ సైకిల్ బరువు కేవలం వన్ నైన్టీ నైన్ కేజెస్. ఎక్కువ దూరం ప్రయాణించాలనుకునే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ motorcycle fifteen litre fuel tank సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ఒక లీటర్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తుంది. కొత్త twenty twenty one Royal Enfield Himalayan అదే B S six compliant four double one C C single cylinder air cooled S O H C ఇంజిన్తో కొనసాగుతుంది. పవర్ మరియు టార్క్ గణాంకాలు కూడా మునుపట్లాగే ఉంటాయి. ఇవి six thousand five hundred R P M వద్ద twenty four point three B H P మరియు four thousand to four thousand five hundred R P M వద్ద థర్టీ టూ ఎన్ఎం టార్క్ ని అందిస్తుంది. ఇది standard five speed gear box తో జత చేయబడింది. ఈ మోటార్ సైకిల్ గత సంవత్సరం మేము ప్రయాణించిన బిఎస్ సిక్స్ వెర్షన్ వలె అదే పనితీరును అందించింది. ఇంజిన్ మృదువైనది కావున లాంగ్ డ్రైవింగ్ కి కూడా చాలా రిలాక్స్ గా ఉంటుంది. దీని ప్రారంభంలో కొంచెం లాగ్ ఉన్నప్పటికీ మిడ్ రేంజ్ లో పవర్ బాగా పెరుగుతుంది. ఈ మోటార్ సైకిల్ గంటకు వన్ ట్వంటీ కిలోమీటర్ల వరకు వేగవంతం అవుతుంది. అయినప్పటికీ గంటకు ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం మంచిది. హిమాలయన్లోని ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ చాలా మృదువైనది మరియు స్లాట్లు కూడా సులభంగా అమల్లోకి వస్తాయి. హైవే మీద ఈ బైక్ రైడింగ్ చాలా మెరుగైన అనుభూతిని అందిస్తుంది. హిమాలయన్ ప్రత్యేకించి మంచి ఆఫ్ రోడ్ కెపాసిటీ కలిగి ఉంటుంది. కావున రైడర్ ఎటువంటి రహదారిలో అయినా ప్రయాణించడానికి అనుకూలంగా ఉంటుంది. హిమాలయన్ బైక్ యొక్క రెండు చివర్లలో లాంగ్ ట్రావెల్ సస్పెన్షన్ మరియు two twenty mm ground clearance దాని సామర్థ్యాన్ని మరింత పెంచుతాయి. మోటార్ సైకిల్ యొక్క బరువు రైడింగ్ కి కొంచెం ఆటంకం కలిగిస్తుంది. DriveSpark అభిప్రాయం: twenty twenty one Royal Enfield Himalayan ఇప్పుడు మునుపటి మోడల్ కంటే అనేక కొత్త నవీకరణలతో వస్తుంది. అయితే ఇందులో ప్రధాన మార్పు కొత్త కలర్ ఆప్షన్స్ మరియు ట్రిప్పర్ నావిగేషన్. ఈ కొత్త మోటార్ సైకిల్ కూడా అదే లెవెల్ పర్ఫార్మెన్స్ మరియు మునుపటి ఆఫ్ రోడింగ్ క్యాపబిలిటీస్ అందిస్తుంది. అయితే ట్వంటీ ట్వంటీ వన్ బైక్ ధర ఇప్పుడు పదివేల రూపాయల వరకు పెరిగింది. ఇది అమ్మకాలపై ఏ విధంగా ప్రభావం చూపుతుందో గమనించాలి. అయితే ఏది ఏమైనా టార్మాక్ మరియు దాని సామర్థ్యాలను చూస్తే ఇది ఇప్పటికీ దాని వర్గంలో ఉత్తమమైన అడ్వెంచర్ టూరర్ బైక్ గా నిలిచి ఉంటుందని భావిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Telugu DriveSpark channel subscribe చేయండి.